మహానుభావుడు వివేకానందకు అమ్మవారి గుడి ముందు నిల కూర్చొని, అమ్మా నీ ఆలయాలు, నీ సంస్కృతి ధ్వంసమైపోతోంది తల్లి అంటే ఆవిడ కనిబడిందిట. నువ్వు బాధపడకురా నాన్న, నా ఆలయం ఎవ్వరూ ధ్వంసం చేయలేరు. ఇక్కడ నువ్వు చూస్తున్న రాతి ఆలయంలో నా ఆలయం ఎంతుందో చూస్తావా అని చూపించింది రండి. ఒక దివ్యమైన తేజోమయమైన సువర్ణ కాంతులతో విరాజిల్లుతున్న ఒక అద్భుతమైన భవ్య మందిరం దర్శనమిచ్చిందిట. ఇది నా ఆలయం, ఈ ఆలయాన్ని ఎవ్వడు తొలగించలేడు. కేవలం స్థూలంగా ప్రతివాడికి కనబడుతోంది గోడలు, వాడు అక్కడ ఉనికి పెట్టుకున్నాడు వాడు తరించడం కోసం. ఒకడు నమ్మకంతో కట్టుకుంటాడు, ఇంకో నమ్మకం లేక తీసేస్తాడు. వాడు కట్టినది గోడ, వాడు తీసింది గోడ, నన్ను ఎవడు తీయలేడని చెప్పిందండి అమ్మవారు. ఇది తెలుసుకోవాల్సింది. దీనికి మనకు ఉదాహరణ గతంలో చెప్పుకున్నాం, మరొకసారి చెప్పుకోవచ్చు. ఒకడు బల్బు పెట్టుకుని వెలిగించుకుంటున్నాడు, దానితో పనులు చేసుకుంటున్నాడు. ఎవడో వచ్చాడు, ఆ బల్బును పగలగొట్టాడు. కానీ విద్యుత్ శక్తిని పగలగొట్టాడా? బల్బును పగలగొట్టాడు. ఆ హోల్డర్లో ఆ బల్బు బదులు మరో బల్బు పెట్టుకుంటే మళ్ళీ వస్తుంది. పెడితే కొడుతూ ఉన్నాడు అనుకోండి, ఆఖరికి విసిగిపోయి మనం ఏం చేస్తాం? ఏ బల్బు పెట్టకుండా ఊరుకుంటాం. మనం పెట్టలేదు కానీ అక్కడ ఉంది అది. ఎప్పుడో మరొకడు తెలివైన వాడు వచ్చి ఎవడు కొట్టేవాడు లేడన్నప్పుడు మరో బల్బు పెడతాడు. అలాగే ఒక క్షేత్రంలో ఆ శక్తి ఉంది అని శాస్త్రం చెప్పినప్పుడు మహర్షి తపస్సుతో దాన్ని దర్శిస్తాడు. అందరూ తరించాలనే ఉద్దేశంతో దానికి సంకేతంగా ఒక విగ్రహము, ఒక రాయు పెడతాడు. బల్బులోకి విద్యుత్ శక్తి వచ్చినట్టు ఋషి సంకల్పంతో దేవతాశక్తి ఆ రాయిలో ప్రవేశిస్తుంది. ఆ రాయి దగ్గరికి వెళ్ళి ఇది శివలింగం, ఇది అమ్మవారు అని మనం పూజ చేస్తాం, అంతే కదా. తర్వాత ఏ దుర్మార్గుడో వస్తాడు, ఆ రాయిని పగలగొడతాడు. అప్పుడు మనం ఏమనుకుంటాం? శివుణ్ణి పగలగొట్టే, శివుణ్ణి పగలగొట్టలే. బల్బును పగలగొట్టడం, విద్యుత్ శక్తిని పగలగొట్టడం ఎలా కాదో, లింగాన్ని పగలగొట్టడం శివుణ్ణి పగలగొట్టడం కాదు. ఇది తెలుసుకోవాల్సినది. ఇది ముందు మనం తెలుసుకుంటే అయ్యో ఎందుకు ఇలా జరిగిన ప్రశ్న ముందు మనలోంచి పోతుంది. అయితే అలా పగలగొడితే తప్పు లేదా అని అంటే పరమ తప్పు. ఎప్పుడైనా ఒకడి విశ్వాసాన్ని హింసించడం అసలు మానవతావాదం ప్రకారమే తప్పు, మతవాదం ప్రకారం వదిలేయండి. ఒకడు తన ఆలోచనతో ఒక మంచి శిల్పం చేసి ఒక కట్టడం కట్టుకున్నాడు అంటే దాన్ని నచ్చుకుడు హింసించాడు అంటే అసలు వాడిని మనిషి అని ఒప్పుకోకూడదు. ముందు వాడు మానవుడే కాడు. ఒకడి విశ్వాసాన్ని, ఒకడు కట్టుకున్న కట్టడాన్ని కూల్చాడంటే వాడు మనిషి అనే పదానికి అర్హుడు కాడే. వాడిని ఏ మతం క్షమిస్తుంది? ఒకవేళ వాడిని క్షమిస్తే అది మతమే కాదు, అది రాక్షసత్వం అది.